హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మైలవరం సంతలో ఉన్నామండి. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఇది మైలవరం ఎన్టీఆర్ డిస్టిక్, ఎన్టీఆర్ జిల్లా మైలవరం సంత అండి. ప్రతి శుక్రవారం జరుగుతుంది. విజయవాడ నుంచి భద్రాచలం కొత్తగూడెం హైవేలో ఉంటుంది ఈ సంత వచ్చేసి. ఒకటే కట్ట, పెద్ద పొట్టేళ్ళ కట్ట ఉంది. బక్రీద్కి ఎవరికైనా ఉపయోగపడుద్ది అన్నట్లుగా ఈ వీడియో తీస్తున్నా నేను.
అది బాగానే పడింది.
బక్రీద్ కోసం కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు మొత్తం వచ్చేసి అసలు ఎంత ఉన్నాయి, వీళ్ళ నెంబర్ ఏంటి, వీళ్ళని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అనేది ఒకసారి తెలుసుకుందాము. ఎన్ని ఉన్నాయండి ఇవి?
34.
34. ఎంత చెప్తున్నారు రేట్ వచ్చేసి?
28 చెబుతాను.
28,000. ఎంత వస్తుంది లైవ్ వెయిట్?
30 కేజీ.
30 కేజీలు వస్తుంది. లైవ్ వెయిట్ వచ్చేసి 30 కేజీలు వస్తుందని చెప్పారు. కటింగ్ ఎవరికైనా కావాలి అని అంటే మీ దగ్గర నెంబర్ ఉందా? కాంటాక్ట్ అవుతారు. ఇప్పుడు బక్రీద్ కదా. ఏరి ఇంకొక బాబాయ్ ఉండే ఇందాక దాకా.
అడుగు బాబాయ్.
నువ్వు ఇటు మీరు ముగ్గురు కాదు, అక్కడ నిలబడి జరుగు.
నాలుగు రా, నువ్వు రా.
డబ్బులు ఇవ్వద్దు, ఏమి ఇవ్వద్దులే కానీ సర్లే కానీ పెద్ద పొట్టేళ్ళు ఎవరికైనా కావాలంటే చెప్తారులే కానీ నీ నెంబర్ చెప్పు. నువ్వేనంట పొట్టేళ్ళు నెంబర్ చెప్పు.
62 81 33 74 22.
62 81 33 74 22. ఏ ఊరు మీది? లక్ష్మీపురం. అదేడా నందిగాం పక్కనేనా?
నందిగం మనూరే మనూరే నువ్వు వచ్చిగా.
నేను రాలే, నువ్వు లక్ష్మీపురం అన్నావు, నాకు తెలీదు.
సరేలే కానీ.
నందిగాం పక్కనంట. ఎవరికైనా పెద్ద పొట్టేళ్ళు కావాలి అని అంటే కాంటాక్ట్ అవ్వండి ఈ నెంబర్కి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.